Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈవేళ ఒక సుభాషితం గురించి తెలుసుకుందాం. దుర్జన దూషిత మనసాం పుంసాం సుజనేప్య విశ్వాస బాల పాయస దగ్ధో దధ్యపి భూత్కృత్య భక్షయతి. చెడ్డవాని యొక్క చేష్టల వల్ల, చెడ్డవాడు చేసేటువంటి చెడు పనుల వల్ల కొన్ని సందర్భాల్లో మంచివాడిని కూడా నమ్మలేనటువంటి దుర్భర పరిస్థితి ఏర్పడుతుంది అని దీని అర్థం. కాబట్టి అతి చెడు వల్ల ప్రపంచమంతా కూడా అలాగే ఉందేమో అనేటువంటి అపనమ్మకం వచ్చేటువంటి దుస్థితి చెడ్డవాడ వల్ల ఏర్పడుతుంది. మంచివాళ్ళు కూడా నమ్మకద్రోహులుగా కనపడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటివి మనం దృష్టిలో పెట్టుకుని జీవితాన్ని నడపవలసినటువంటి అవసరం, గమనించవలసిన అవసరం కూడా ఉంది. నమస్కారం.